మంగళం నిత్య శుభమంగళం. Welcome to Sri Latha healthy kitchen. Friends, మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ ఈవేళ మంచి హెల్తీ అండ్ టేస్టీ రెసిపీస్తో మీ ముందుకు వస్తానండి. అదేనండి, ఇదేంటి తెలుసా, పుదీనా అండి. పుదీనా చాలా ఎక్కువ తెచ్చేసారు. దాంతో నేను పుదీనా రైస్ చేద్దాం అనుకుంటున్నానండి. పుదీనా పచ్చడి కూడా బాగానే ఉంటుందండి. కాస్తంత దాన్ని తీసుకుని శుభ్రంగా కడుక్కోవాలి. కడుక్కున్నాక మిక్సీ చేసేసుకుని పేస్ట్ చేసుకుని ఒక చాటు పెట్టుకోవాలి. ఇవి చూడండి, చాలా ఫ్రెష్గా ఉంది పుదీనా అండి. చాలా అంటే చాలా మంచిదండి. బ్లడ్ సర్క్యులేషన్కి చాలా బాగుంటుంది. అలాగే ఈ గర్భ సంచి వాపు పుండు ఉన్నవాళ్ళు, అలాగే గెడ్డలు ఉన్నవాళ్ళు పుదీనా మాత్రం చాలా ఎక్కువ తినాలండి. ఎందుకంటే ఇది బాగా రక్త ప్రసరణ బాగా జరుగుతుంది అనమాట. నేనైతేనండి ఇందులో చిన్న ఉసిరికాయలు ఉన్నాయి కదా, ఇవి ఉడకపెట్టుకుని పులుసు తీసి ఆ పులుసు కూడా కొంచెం వేసుకున్నాను. ఎందుకంటే పుల్ల పుల్లగా ఉంటుంది కాబట్టి. లేదంటే నిమ్మరసమైనా వేసుకోవచ్చు. నిమ్మరసం వేసుకుని కూడా అండి చాలా బాగుంటుంది. చాలామంది టేస్టీ సాల్ట్ కూడా వాడతారు కదండి, అసలు వాడొద్దు, అది క్యాన్సర్ కారకం. దాని బదులు ఇలా మనం నిమ్మకాయలు కానీ ఇలా పులుపుని వాడుకోవచ్చు అనమాట. ఇగో బాణలు పెట్టుకున్నాను. బాణలు పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుని అందులో కాస్తంత సోంపు అండి, సోంపు వేసుకున్నాను నేను. సోంపు కూడా చాలా బాగుంటుంది అనమాట. అలాగే రెండు మిరియాలు, కాస్తంత మిరియాలు వేసుకుంటే తినేటప్పుడు కారం కారంగా తగులుతూ చాలా బాగుంటుంది. అలాగే కాస్త దాల్చిన చెక్క కూడా వేసుకున్నాను. వేసుకుని బాగా వేయించుకొని అందులో కాస్తంత ఉల్లిపాయలు, ఈ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకుని ఇవి కూడా పెద్దగా వేయించవలసిన అవసరం ఉండదు, పచ్చి పచ్చిగా ఉంటేనే మనకి బాగుంటుందండి. పుదీనా రైస్ అనేది అస్తమాను చేసుకోండి. మనం పుదీనా అనగానే పచ్చడి చేసుకుంటాం, అదేంటంటే కొంచెం చేసుకుంటాము అన్నంలో, ఎక్కువ అన్నంలో కొంచెం వేసుకుని తినేస్తాం అనమాట. ఇదిగో పసుపు కూడా వేసుకున్నాను. అలా కాకుండా పుదీనా రైస్ చేసుకున్నాం అనుకోండి, పుదీనా అనేది చాలా ఎక్కువ మనకి వెళుతుంది అనమాట. రక్త ప్రసరణ బాగా పనిచేస్తుందండి. బీపీ ఉన్నవాళ్ళు కొంచెం దీన్ని తగ్గి, హై బీపీ ఉన్నవాళ్ళు మాత్రం పుదీనా అనేది తినకూడదండి. అలాగే బ్లీడింగ్ ఎక్కువ అవుతున్న వాళ్ళు కూడా పుదీనా అనేది తినకూడదు. ఎందుకంటే బ్లడ్ అనేది పలచబడటానికి బాగా ఉపయోగపడుతుంది అనమాట, బాగా పరిగెట్టేస్తుంది అనమాట బ్లడ్. కాబట్టి గెడ్డలు ఉన్నవాళ్ళు, వాత ఉన్నవాళ్ళు మాత్రం పుదీనా అనేది ఎక్కువ వాడుకుంటూ ఉండాలండి. వాత చేస్తూ చూసారా, చాలామందికి వాత నొప్పులు ఉంటాయి, కీళ్ళ నొప్పులు, వాళ్ళ పుదీనా అనేది చాలా ఎక్కువ తినాలన్నమాట. కాస్తంత వేడి చేస్తుంది, బాగా బ్లడ్ని పరిగెట్టిస్తుంది అనమాట పుదీనా. కాబట్టి అందుకే ప్రతి చూడండి బిర్యానీలో కానీ ఎందులోనైనా సరే పుదీనా అనేది ఎక్కువ వాడతారనమాట. ఇదిగోండి కారం కూడా వే అందులోనే వేసేసాను, ఆయిల్లో వేసేసి కాస్త వేయించాను. నూనెలో వేస్తుంటే కారం అండి చాలా టేస్ట్ అనిపిస్తుంది అనమాట. కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది.
ఇది కాసేపు వేయించుకుని అందులో మనం పుదీనా పేస్ట్ని పచ్చిదే కదా కొట్టేసాము, అది వేసుకోవాలి. వేసుకుని కాస్తంత వేయించుకోవాలన్నమాట. కొంచెం పచ్చి వాసన పోయే వరకు వేయించుకుని కాస్తంత ఆయిల్ పైకి వస్తుంది కదా, అప్పటి వరకు కాస్త వేయించుకోవాలి. ఇలా కాకుండా పేస్ట్ని వేసేసి బియ్యం వేసేసి వండుకుంటూ ఉంటారు, దానికన్నా ఇది బెటర్ కొంచెం. ఇదిగోండి నేను బిర్యానీ మసాలా అలాగే ధనియాలు జీలకర్ర పొడి కూడా వేసుకున్నాను. బిర్యానీ మసాలా అనేది ఏంటంటే యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువ ఉంటాయి, అది వేసుకోండి. ఒక లవంగ మొగ్గ ఒకటి మానేసేసి మిగిలిన వేసుకుంటే బ్లడ్ సర్క్యులేషన్ అనేది బాగుంటుంది. అలాగే ఈ గర్భవతి ఉన్నవాళ్ళు, గడ్డలు ఉన్నవాళ్ళు ఈ రైస్ అనేది అస్తమాను చేసుకుని తినడానికి ట్రై చేయండి. పోషకాలు కూడా మనకి వెళతాయి కదా. కాస్తంత రైస్ కూడా నేను యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు రైస్ వేసుకున్నాను, ఎందుకంటే దీనివల్ల మనకి ఎక్కువ తింటామని చెప్పాను కదా, కాస్తంత ఎక్కువ వెళ్తుంది అనమాట. పచ్చడి అయితేనండి ఏదో కొంచెం కలుపుకుంటాం, కారంగా అనిపించేస్తుంది. దానికి ఆయిల్ కూడా ఎక్కువ కావాలి. చూడండి కొంచెం వేసాను, ఇంత ఆయిల్ వేసి పచ్చడి చేసుకోగలమా, అది పాడైపోతుందని కాస్త ఎక్కువ వేసుకుని చేసేసుకుంటాం అన్నమాట. అలా కాకుండా ఇది వేసుకుని చేసుకోండి. ఈ గచ్చకాయ మందు వాడే వాళ్ళు కూడా ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, బ్లీడింగ్ పీరియడ్స్ టైంలో మాత్రం పుదీనా అనేది వాడద్దు, వాడకూడదు అనమాట, ఎక్కువ బ్లీడింగ్ అయిపోతుంది. ఇక చూడండి కాస్త రైస్ వేసుకుని నేను పచ్చిది మళ్ళీ పుదీనా కాస్త కొత్తిమీర పైన వేసుకున్నాను. అసలు పుదీనా అనేదండి పచ్చిగా తింటేనే మంచిది, కానీ ఏంటంటే మరీ తినలేం కాబట్టి ఇలా వేసుకున్నాను. నేను కాస్త పచ్చి ఉల్లిపాయలు కూడా వేసుకున్నాను. అది పచ్చి పచ్చిగా తినేటప్పుడు పచ్చి పచ్చిగా తగిలితేనే మనకు బాగుంటుంది అనమాట. ఇలా పచ్చిది వేసుకుని ఒక్క నిమిషం అలా మూత పెట్టుకొని మళ్ళీ వెంటనే కాస్త ఆవిరి పట్టిన వెంటనే తీసేసి కలిపేసుకుంటే అన్నం వేడివేడిగా ఉంటుంది కాబట్టి తెలియ అవి మగ్గిపోతాయి అన్నమాట. చూడండి కలర్ కూడా బాగుంది కదా, కాస్త గ్రీనీగా కనిపిస్తుంది, ప్లస్ టేస్ట్ కూడా బాగుంటుందండి. పుదీనా అనేది పళ్ళు చూడండి వాసన వచ్చిన లేదంటే పంటి నిప్పులు ఉన్న వాళ్ళు పుదీనా తీసుకుని బొగ్గన పెట్టుకోండి, చక్కగా వాళ్ళకి పంటి నిప్పులు అనేవి తగ్గిపోతే స్మెల్ కూడా రాకుండా ఉంటుంది. అలాగే పుదీనాని వాటర్లో వేసుకుని కాసుకుని మార్నింగ్ మార్నింగ్ తాగితే కూడా చాలా బాగుంటుంది. నేను వచ్చి ఉసిరికాయ కూర, ఉసిరికాయ పులుసు అండి, చిన్న ఉసిరికాయలు ఉంటాయి కదా, పులుసు పెట్టాను. అయితే పూర్తి వీడియో నాకు షార్ట్లో పెట్టానండి, చూడండి. ఇదిగోండి కర్రీ, ఇందులోకి ఈ కర్రీ చాలా అంటే చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు బాయ్ బాయ్, సీ you.